ఈ వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి పర్యావరణ విద్య అంటే ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ అనేటువంటి లెసన్కు సంబంధించినటువంటి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే, నేను చేసేటువంటి బిట్స్ అన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్స్ నుంచి మాత్రమే తీసుకొని చేయడం జరుగుతుంది. కావాలంటే ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది Telugu academy book. Okay, right. So ఈ బుక్స్ నుంచి మాత్రమే నేను బిట్స్ను ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి మీరు నిస్సంకోచంగా ఎటువంటి డౌట్ లేకుండా ఈ బిట్స్ను మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. ఎందుకంటే అడిగేటువంటి బిట్స్ అన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్ బేస్ చేసుకొని మాత్రమే అడుగుతారు. సో ఈ బిట్స్ అనేటువంటివి పేపర్ 1 మరియు పేపర్ 2కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళిద్దరికీ ఉపయోగపడతాయి. ఓకే, సో బిట్స్ను ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ప్రాక్టీస్ చేయడము. అయితే స్టార్ట్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోగలరు. కొత్త వారు ఎవరైనా ఇప్పుడే ఈ వీడియోను చూస్తున్నట్లయితే తప్పకుండా వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అయితే ఈ సబ్జెక్టుకు సంబంధించి అన్ని ప్రాక్టీస్ పేపర్స్ను నేను నా ఛానల్లోనే ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెట్టడం జరిగింది. ఈ విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ మాత్రమే కాకుండా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి పేపర్ 1 మరియు పేపర్ 2, అదేవిధంగా సోషల్ సబ్జెక్టుకు సంబంధించి పేపర్ 1 మరియు పేపర్ 2కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ని కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని ప్లేలిస్ట్లో కూడా పెట్టడం జరిగింది. కావాలనుకునే వాళ్ళు ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడగలరు. ఇప్పుడు బిట్స్ చూద్దాం. భూమండలం వేడెక్కే ప్రక్రియ అంటే జనాభా విస్ఫోటనం, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, ఓజోన్ పొర ఛిద్రాలు, కాలుష్యం. Answer B, green house effect. మన ముందున్న సమస్యలు చాలా పెద్దవి. వాటిని అవగాహన చేసుకోవడానికి జ్ఞానం మనకు చాలా తక్కువగా ఉంది అని అన్నవారెవరు, చెప్పినటువంటి వారెవరు? Aldo Leopold, Belgrade, Traverso, Indira Gandhi. Answer C, Traverso. Braver common future మొట్టమొదటిసారిగా పొందుపరిచిన సంవత్సరం 1986, 1976, 1987, సారీ 1887, 1987.
ఆన్సర్ డి 1987. ఈ కింది వాటిలో ఏవి పర్యావరణ అభివృద్ధి చెందడానికి ప్రస్తుత పర్యావరణ సవాళ్లు? నీటి సరఫరా, పారిశుద్ధ్యం, విద్యుత్ శక్తి ఉత్పత్తి, పరిశ్రమల ఉత్పత్తి, ఆహార ఉత్పత్తి, పైవన్నీయు. పైవన్నీయు. నీటి సరఫరా, పారిశుద్ధ్యం, విద్యుత్ శక్తి ఉత్పత్తి, పరిశ్రమల ఉత్పత్తి, ఆహార ఉత్పత్తి, పై. ఓకే, ఇవి. National Council of Environmental Planning కోఆర్డినెన్స్ను స్థాపించిన వారు? ఇందిరాగాంధీ 1972, జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీ, గాంధీజీ. ఇందిరాగాంధీ 1972. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఈ బిట్టును చాలాసార్లు వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. July 5, June 10, August 15, June 5. June 5. ధరిత్రి సమావేశాన్ని ఏ నగరంలో జరిపారు? Bengaluru, Stockholm, Rio de Janeiro, Pune. Bengaluru. సుస్థిరాభివృద్ధి అనే భావనను తొలిసారిగా డాష్లో ఉపయోగించబడినది. బ్రింట్ల్యాండ్ కమిషన్, కోకోయాక్ తీర్మానం, యునెస్కో తీర్మానం, ప్రపంచ ధరిత్రి సదస్సు. కోకోయాక్ తీర్మానం. పర్యావరణ పరిస్థితులపై మొదటి సమావేశం ఎక్కడ, ఎప్పుడు జరిగింది? Stockholm 1975, Rio de Janeiro 1997, Stockholm 1972, Johannesburg 2002.
స్టాక్హోమ్ 1972. ఈ క్రింది వానిలో సరికానిది గుర్తించుము. ప్రపంచ అటవీ దినం మార్చి 21, ప్రపంచ ధరిత్రి దినం ఏప్రిల్ 22, ప్రపంచ జనాభా దినం సెప్టెంబర్ 16, జల సంరక్షణ దినం మార్చి 23. సరికాని దానిని గుర్తించాలి. ప్రపంచ జనాభా దినం సెప్టెంబర్ 16 రాంగ్. మిగిలిన రైట్ ఏంటిదంటే ప్రపంచ అటవీ దినం మార్చి 21, ప్రపంచ ధరిత్రి దినం ఏప్రిల్ 22, జల సంరక్షణ దినం మార్చి 23. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటిదంటే DSC అనే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ మనం రాసినా ఈ డేస్ యొక్క ఇంపార్టెన్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన టాపిక్ని మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి ఉండాలి. నెక్స్ట్, సుస్థిర అభివృద్ధి ప్రక్రియను విఘాతం కలిగించే ప్రధానమైన చర్య: జనాభా పెరుగుదల, అడవుల నరికివేత, ప్రణాళిక లేని పారిశ్రామిక రంగం, పైవన్నీ. పైవన్నీ అంటే జనాభా పెరుగుదల, అడవుల నరికివేత, ప్రణాళిక లేని పారిశ్రామిక రంగం. సొసైటీ ఫర్ క్లీన్ ఎన్విరాన్మెంట్ కేంద్రం ఎక్కడ ఉంది? అహ్మదాబాద్, తెహ్రీ, ముంకీజా, హైదరాబాద్. ముంకీజా. 1980లో నియమించిన తివారీ కమిటీ ఏ అంశంపై అధ్యయనం చేసింది? పర్యావరణ పరిరక్షణ, జనాభా పెరుగుదల సమస్యలు, ఉన్నత విద్య, మహిళా విద్య. పర్యావరణ పరిరక్షణ. జిల్లాలో పబ్లిక్ హియరింగ్ కమిటీకి చైర్మన్గా వ్యవహరిస్తారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టర్, జిల్లా అటవీ శాఖ అధికారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి. జిల్లా కలెక్టర్. ప్రకృతిలోని సహజ వనరులు, ప్రత్యామ్నాయ వనరులు, ఆర్థిక అంశాలు, రాజకీయాలు, సాంఘిక పద్ధతుల మధ్య గల క్లిష్టతర అంతర సంబంధాలను మనం అవగాహన చేసుకోవడం వంటివి ఏ ధ్యేయాలకు సంబంధించినవి? భావావేశ ధ్యేయాలు, ఆచరణాత్మక ధ్యేయాలు, జ్ఞానాత్మక ధ్యేయాలు, నైతిక ఆధ్యాత్మిక ధ్యేయాలు.
జ్ఞానాత్మక ధ్యేయాలు. ఇవి పర్యావరణ విద్య అనేటువంటి లెసన్కు సంబంధించిన Practice bits. Next వీడియోలో జనాభా విద్య మీద ప్రాక్టీస్ బిట్స్ను అప్లోడ్ చేస్తాను. సో నా చిన్న రిక్వెస్ట్ ఏంటిదంటే, మేము 1 lakh సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉన్నాం కాబట్టి ఆ టార్గెట్ను త్వరగా రీచ్ అయ్యేలా మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.